కలకని స్వామిని చూసి పద్మావతి ముందుకు వచ్చి చిన్న కోయిన పదినించి చిరుకోపము వెళ్ళావంటూ తెలిసే నేను బలచితిని వాడు దావైనా నీవు సర్దు కొనగా గడపే ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏవి సభము కలదు నీ

లక్ష్మీదేవి పద్మావతితో కయ్యం బగలు పోయే చిన్న దాన మాటలు బాగా నేర్చిన దాన ఎంత గడుసరి దానవు నీవు నా పతి నీవు వలలో పడెను పెళ్లి అయినా వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి పురుషులకేనా కరువు వచ్చిన నామగడే నీకు దొరికి నాడా పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము

సవతుల దెబ్బి పొడుపు మాటలు లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతి లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అని ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్తి చెప్పగా ఆమె పలుకులు ఆలకింపగా నా వాడంటే నా వాడని నావాడంటే వాడంటే నా వాడని నా నా వాడని నా వాడంటే